Power star Pawan Kalyan నటిస్తున్న తాజా చిత్రం హరిహర వీరమల్లు. క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ దర్శకత్వంలో ఈ యొక్క చిత్రం తెరకెక్కుతూ ఉంది. పీరియాడిక్ యాక్షన్ అడ్వెంచర్గా రూపుదిద్దుకుంటున్న ఈ యొక్క చిత్రం జూన్ పన్నెండున ప్రేక్షకుల ముందుకు రానున్న నేపథ్యంలో ఇక ఈ చిత్ర బృందం ప్రమోషన్ల కార్యక్రమంలో వేగం పెంచేసింది. ఇక అందులో భాగంగానే మాట వినాలి, కొల్లగొట్టినాదిరో, పవర్ఫుల్ అసుర హననం సాంగ్స్ విడుదల చేయగా అవి ఎంతటి సంచలన విజయాలు సాధించాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. తాజాగా తారా తారా నా కళ్ళు అనే పాటను విడుదల చేసింది చిత్రబృందం. నిధి అగర్వాల్ తన అందాలతో ఆకట్టుకుంది. శ్రీహర్ష లిరిక్స్ అందించగా లిప్సికా ఆదిత్య పాడడం జరిగింది. ఎంఎం కీరవాణి ఈ యొక్క సాంఖ్య సంగీతం అందించడం జరిగింది. బాలీవుడ్ నటుడు బాబీ డియోల్, సత్యరాజ్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ఏ దయాకర్రావు ఈ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో ఈ యొక్క చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను పవన్ కళ్యాణ్ అభిమానులు ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. మరి ఇది ఎక్కడో తెలియదు కానీ ప్రస్తుతం పవన్ కళ్యాణ్ డైహార్డ్ ఫ్యాన్స్ ఈ యొక్క తర తారా సాంగ్ను ప్రత్యేకంగా వారు థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న యొక్క ఫోటో విజువల్స్ కానీ వీడియోస్ కానీ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.